నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు ఒక మాటతో, ఒక వాగ్దానం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తూనే ఉన్నాడు, లేవనెత్తుతూనే ఉన్నాడు, ధైర్యపరుస్తూనే ఉన్నాడు. ఎక్కడా కృంగిపోవద్దని, ఎక్కడా చేజారిపోకూడదని దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించిస్తున్నా ఈ మాటను నువ్వు రిసీవ్ చేసుకున్నప్పుడు, ఈ మాటను నమ్మినప్పుడు, ఈ మాటను పట్టుకొని ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట ముప్పై మూడవ కీర్తన ఇరవై రెండవ వచనం. యెహోవా, మేం మీ కొరకు కనిపెట్టుచున్నాం, నీ కృప మా మీద ఉండునుగాక. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మేము నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాం, నీ కొరకు కాచుకొని ఉన్నాం, నీ సన్నిధిలో ఓర్పుతో ఉన్నాం కాబట్టి నీ కృప మెండుగా మా మీద కుమ్మరించబడతా ఉంది, ప్రతి విషయంలో కాపాడబడుచున్నామని ఈ యొక్క దావీదు అంటున్నాడండి. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఎలాగుండాలంటే కనిపెట్టుకొని ఓర్పుతో, సహనంతో, మరి మరి ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థనతో, వాక్యంతో ఆయన సంతోషపరుస్తూ, నిత్యము ఆరాధిస్తూ, నిత్యము ఆయనలో నువ్వు ఆనందిస్తూ ఉన్నప్పుడు నువ్వు కనిపెట్టుకుని ఉన్నావు చూడు, ఓర్పు కలిగి ఉన్నావు చూడు, సహనం కలిగి ఉన్నావు చూడు, ప్రభు నిన్ను చూస్తుంటాడు. ఎంత సహనం కలిగి ఉన్నావో, ఎంత ఓర్పు కలిగి ఉన్నావో అంతటి ఆశీర్వాదం తప్పకుండా నీకు ఇస్తాడు. మరి రాగానే తొందరపడకూడదు, రాగానే అధైర్యపడకూడదు, రాగానే అడిగింది ఇవ్వలేదని మనం అవిశ్వాసంలోకి వెళ్ళకూడదు. దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఎంత ఓర్పు కలిగి ఉంటావో అంత గొప్ప దీవెన ప్రభు నీకు అనుగ్రహిస్తాడని. చూడండి, అబ్రహాంకి ఎప్పుడో చెప్పాడు కుమారుని ఇస్తాను. చాలా ఓర్పుతో కనిపెట్టుకున్నాడు కదా, తొందరపడలేదు, ఆయన ఏదేదో చేయలేదు, కానీ తప్పకుండా ఇస్తానన్న దేవుడు ఇవ్వక మానడు కాబట్టి ఆయన ఎందు నమ్మిక ఉంచాడండి, విశ్వాసం ఉంచాడు. నాకు వృద్ధాప్యం వచ్చేసింది కదా, నా భార్య వృద్ధ వృద్ధురాలు అయిపోయింది కదా అని అనుకోలేదు. ఆయన ఇస్తాడని చెప్పాడు కాబట్టి తప్పకుండా ఇచ్చే దేవుడు, నేను ఆయన ఎందు నమ్మిక ఉంచి ఉన్నానని ఇక అబ్రహాము చాలా పత్రికలు రాసుకుంటూ వచ్చాడు. ఆయన ఇస్తానన్న దేవుడు తప్పకుండా నీకు కూడా ఇస్తాడు. ఎప్పుడు? తొందరపడితే కాదు, అధైర్యపడితే కాదు, అవిశ్వాసంలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఏముంది, నాకేం చేశాడు, నా ఆయన నమ్మిన తర్వాత నాకేమి ఇచ్చాడని మనం అవిశ్వాసపు మాటలు మాట్లాడకూడదు. నువ్వు ఎంత సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎంత ఓర్పుతో ఉంటావు, ఎంత సహనంతో ఉంటావు, ఎంత ఓర్చుకొని ఉంటావు, ఆయన పాదాల దగ్గర ఎంత దీనత్వం కలిగి ఉంటావో అన్ని ఆశీర్వాదాలు తప్పకుండా నీకే ఇస్తాడు.
నీ పేరు పెట్టి పిలిచేస్తాడు, నీకే ఇస్తాడు. ఎందుకంటే ఓర్పు కలిగి ఉన్నావు కాబట్టి ఆయన ఓర్పును, నీ సహనంను, నీ క్రియలను ఆయన చూస్తున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు, ఏ శోధనలో ఉన్నావు, ఏ భయంకరమైన సమస్యలో ఉన్నావు, ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆ సమస్యలన్నిటి చూడకు, యేసుక్రీస్తు వైపు చూడు. ఆయన సన్నిధిలో కనిపెట్టుకొనుండు. తప్పకుండా అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ యెడల గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఈ మాట నీ జీవితంలో జరిగించి ఈరోజు అంతే ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాట ద్వారా బిడ్డలందరినీ దర్శించావు, బిడ్డలందరినీ నైనా ఈ మాట ద్వారా వెలిగించావు ప్రభా. ఈ మాట ద్వారా ప్రతి ఒక్కరిని బలపరిచావు తండ్రి. మేమందరం నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాం అన్న మాట ద్వారా దర్శించావు. ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో ఓర్పు కలిగి, సహనం కలిగి, నువ్విచ్చే ఆశీర్వాదం కొరకు, నువ్విచ్చే సమాధానం కొరకు, నువ్విచ్చే అద్భుతం కొరకు నైనా వేచి ఉన్నట్లు, ఓపికతో ఉన్నట్లు, ఓర్పుతో ఉన్నట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల కుటుంబాల్లో ఏదైతే కావాల్సిందో అది నీ మహిమలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో చీకటి తొలగించి, కరువు తొలగించి, దుష్టత్వాన్ని తొలగించి, ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ సమాధానంతో సమృద్ధితో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.